Hello guys, welcome to ShinyMobiles jamalamadugu. ఈరోజు మన దగ్గర రియల్మీ లవర్స్కు మంచి బ్రాండ్ న్యూ కండిషన్ మొబైల్స్ వచ్చాయి. మన దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఏం రేట్ పడతాయి ఒకసారి చెప్తా చూడండి. ఎవరైనా మన ఛానల్ ఫాలో కాని వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు వీడియోలు చూస్తారు కానీ ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మంచి మంచి ఆఫర్స్ మీ దగ్గర కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఒకరోజు మన దగ్గర ఏ మొబైల్స్ వచ్చాయి, ఎంత రేట్ పడతాయి ఒకసారి మొబైల్ దాన్ని చూపిస్తా. Realme 12 Pro Plus, 8 GB RAM plus 250 GB internal. Condition అయితే బ్రాండ్ న్యూ కండిషన్, చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు. Gold colour, 3 months old. ఇది వచ్చేసి ఇంకా 9 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి కేవలం 25,000 పడుతుందండి. కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మొత్తం bill, box, charger, all kit available. అలాగే Realme 11 Pro Plus, 12 GB RAM plus 250 GB internal, 6 months old, 6 months warranty ఉంది. కండిషన్ అయితే బ్రాండ్ న్యూ కండిషన్, చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు. Full full neat condition. ఇది వచ్చేసి కేవలం 21,000 పడుతుందండి. అలాగే Realme 11 Pro, 8 GB RAM plus 250 GB internal. Back side వచ్చేసి లెదర్ ఒక్కటి మాసిందండి. లెదరు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. స్క్రాచెస్ అంటే ఏం పెద్ద స్క్రాచెస్ లేదు, నీట్గానే ఉంది మొబైల్ అయితే. ఇది కేవలం 13,500 వస్తుందండి. Best offer. దీంతో అయితే రేట్ తగ్గదు. ఎవరైనా మెసేజ్ చేసి మళ్ళీ నన్ను ఫోన్ కాల్ చేస్తే సతాయిద్దు. ఫిక్స్డ్ రేట్ ఇది. అలాగే Realme 10 Pro Plus, 6 GB RAM plus 128 GB internal, edge display, ఎక్సలెంట్గా ఉంది పీస్ అయితే. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు చూడండి. కండిషన్ అయితే నీట్గా ఉంది. ఇది వచ్చేసి కేవలం 15,000 వస్తుందండి. వ్యారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే Realme P1, 8 GB RAM plus 250 GB internal, red colour, just seal cut, non activation piece, used mobile అయితే కాదు. ఇది వచ్చేసి ఆన్లైన్లో 21, 22 ఎంతో ఐడియా, నాకు ఐడియా లేదు. ఇది మన దగ్గర వచ్చేసి కేవలం 17,000 పడుతుందండి. అలాగే Realme 12X 5G, 8 GB RAM plus 128 GB internal, 15 days mobile. ఇది వచ్చేసి కేవలం 14,500 వస్తుందండి. అలాగే Realme Narzo 60 Pro, 12 GB RAM plus 1 TB internal. ఇది వచ్చేసి కేవలం 23,000 వస్తుందండి. బెస్ట్ రేట్ అండి. అలాగే Vivo V29e, 8 GB RAM plus 128 GB internal ఉన్న వ్యారంటీ ఉంది. కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు. ఇది వచ్చేసి కేవలం 17,500 పడుతుందండి. బెస్ట్ రేట్ అండి. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే ఎవరైనా మొబైల్స్ నీడ్ ఉండి మొబైల్స్ అమ్మాలనుకున్న మొబైల్స్ కూడా తీసుకుంటాము. అయితే ఒరిజినల్ జెన్యున్గా ఉండాలి ప్రోడక్ట్, ఫ్రాడ్ అందుకే ఉండదు. Do follow, subscribe more updates. Okay, thank you friends.